హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గీతా గోదావరి అమ్మాయిని. ఈరోజు మన ఛానల్లోనూ అదిరిపోయే టమాటా పచ్చడి చూడబోతున్నారండి. మిక్సీతో కానీ రోల్తో కానీ వేటితోటి కూడా పని లేకుండా చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి ఈ టమాటా పచ్చడి. అసలు ఈ టమాటా పచ్చడిలో కాస్త నెయ్యి వేసుకొని తింటే అదరహో అనవలసిందే, అంత బాగుంటుంది ఈ టమాటా పచ్చడి. అయితే మనకి ముందుగా 1 కిలో టమాటాలు తీసుకోవాలండి. ఇలా దోరగా ఉన్న టమాటాలు తీసుకోవాలి. టమాటాలని నీట్గా వాష్ చేసుకుని ఒక పొడి క్లాత్తో తుడుచుకుని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఒక టమాటాని మనము ఒక 6 ముక్కల కింద కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా ముక్కలన్నీ మగ్గుతాయి. మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం కింద మనం ముక్కలన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నాటు టమాటాలు అయితే బాగుంటాయండి పచ్చడికి. నాటి వాటితోనే పట్టుకుంటే రుచిగా కూడా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం టమాటాలన్నీ మనం ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక ఒక కళాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు ద్వారగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలండి. ఒక పావు కప్పు వేసుకుని రెండు కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకుని అదే కళాయి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ముక్కలన్నీ కూడా కళాయిలో వేసేసుకోవాలండి. వేసేసుకుని మనము ఒక మూత పెట్టుకుని టమాటా ముక్కల్ని బాగా మగ్గ పెట్టుకోవాలి. టమాటాల్లోంచి వాటర్ అన్ని ఈ విధంగా వస్తాయండి. వచ్చాక మనము మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈ టమాటా ముక్కల్ని మగ్గ పెట్టుకోవాలి. చూసారు కదా చక్కగా ఎలా మగ్గినాయో. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలండి. డ్రై అయ్యే వరకు కూడా మనం స్టవ్ చిన్నమంటే పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇది ఒక 50 గ్రాముల చింతపండు. కిలో టమాటాలకు ఒక 50 గ్రాముల చింతపండు తీసుకోవాలండి. తీసుకుని జార్లో వేసుకోవాలి. ఒక పావు కప్పు ఉప్పు, కళ్ళుప్పు తీసుకోవాలండి. రెండు కలిపి మనము మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ముద్ద కింద అయింది కదా. దీనిని మనము ఉడుకుతున్న టమాటా గుజ్జులో వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకి చింతపండు చక్కగా ఉడికిపోయి ఉంటుంది. తొక్కల కింద అవి తగలకుండా బాగా మనకి బాగుంటుందండి తినేటప్పుడు. ఇగో ఈ విధంగా ఈ టమాటా గుజ్జులోని చింతపండుని వేసేసుకోవాలండి. వేసుకుని దోరగా మగ్గ పెట్టుకోవాలి. బాగా మిక్స్ చేయాలండి. చింతపండు గుజ్జు ఈ టమాటా ముక్కలు కూడా బాగా కలిసేటట్టు మనము మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటేనే అప్పుడు రెండు బాగా కలుస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా తిప్పుతూనే ఉండాలండి. ఈ టమాటా గుజ్జును చింతపండు కూడా మిక్స్ అయ్యేంత వరకు కూడా తిప్పుతూ ఉండాలి. ఇదిగోండి చూసారు, దగ్గరగా చిక్కబడిపోయింది. ఈ విధంగా మనం తిప్పాలి. తిప్పితేనే అప్పుడు రెండు కూడా బాగా మిక్స్ అవుతాయి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇది వేరుశనగ నూనె అండి. వేరుశనగ నూనె వేసుకుంటేనే పచ్చడికి బాగుంటుంది. ఇలా వేసుకోవాలి. ఇగోండి, వెల్లుల్లి రేకలు తీసుకుని ఇలాగా మనము ఒక జార్లో వేసుకోవాలి. జార్లో వేసుకుని వెల్లుల్లి రేకలు కూడా మనం జస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే టమాటా పేస్టు. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరొక కళాయి పెట్టుకొని ఒక పావు లీటరు వేరుశనగ నూనె వేసుకోవాలండి తాలింపుకి. నూనె బాగా కాగిన తర్వాత వెల్లుల్లిపాయని ఈ విధంగా దంచుకుని వెల్లుల్లిపాయ రేకలను వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఆవాలు, మినపప్పు వేసుకుని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న టమాటా గుజ్జు చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాము. అందులోనే ఆవు పిండి, మెంతిపిండి కూడా వేసేసుకోవాలండి. మనం వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ జార్లో ఇలాగా చేసాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసుకుని ఇంకోండి కారం ఒక కప్పు కారం తీసుకోవాలి. ఇది పచ్చి కారం అండి. ఈ విధంగా తీసుకోవాలి. తీసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటా గుజ్జు, కారము మొత్తం అన్నీ కూడా కలిసేటట్టు మనము కలుపుకుంటూ ఉండాలండి గరిటెతోటి. ఇలాగ గరిటెతోటి మొత్తం మనము తాలింపు వేయకముందే మొత్తం అంతా కలుపుకోవాలండి. అప్పుడు మొత్తము అంతా కలిసిన తర్వాతనే మనము తాలింపు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, ఈ తాలింపు కూడా వేసేసుకుంటామేనండి. అసలు ఈ పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇప్పుడు టమాటాలు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదా, అందుకని ప్రతి ఒక్కరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే చూసి వెళ్ళకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాగా కొత్త వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి. అసలు చూసారు కదా కలరు ఎంత బాగుందో. అసలు వేడివేడి అన్నము కాస్త నెయ్యి వేసుకుని తింటే అసలు చాలా అంటే చాలా రుచిగా ఉందండి పచ్చడి. మా పిల్లలైతే నేను కలుపుతున్నంతసేపు నా చుట్టూనే తిరుగుతూ ఉన్నారు, ఎప్పుడు అన్నం కలిపి ఎప్పుడు ముద్దలు పెడతానని చెప్పి. పచ్చడి అంతా ఒక బౌల్లో తీసేసి మేము అదే కళాయిలోనే కొంచెం రైస్ వేసుకుని అందరం కలిపి తలకో ముద్ద తిన్నామండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.